ఎందుకంటే ఆ, ఒక సినిమా ఫినిష్ అవడానికి అందరూ సహకరిస్తేనే అవుతుంది. సో దీంట్లో ఎన్ని కష్టాలు మీరు పడి ఉంటారు, ఎంత కష్టాలతో మీరు తీసి ఉంటారు, ఎన్ని ఇబ్బందులు మీరు ఫేస్ చేసి ఉంటారు, ఆ, అన్నీ అర్థమైపోతుంది నాకు. సో అందరూ కష్టపడి ఈ పిక్చర్ అంటే ఫినిష్ చేసి ఫస్ట్ కాపీ తీసుకొచ్చే బాధ్యతలు అందరూ దిగిన దిగారు. సో మీ అందరికీ ధన్యవాదాలు ఒకటి. రెండోది, నేను చాలా రోజుల తర్వాత ఒక అద్భుతమైన ఒక థ్రిల్లర్ విత్ మెసేజ్ సినిమా నేను చూశాను. ఎందుకంటే ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత చాలామంది సబ్జెక్ట్ని కాంప్రమైజ్ చేసి లేదా లొకేషన్ కాంప్రమైజ్ చేసి ఏదో చేస్తారు. బట్ ఈ సినిమా నాకు చూసేటప్పుడు ఎక్కడ కంటిన్యూటీ కానీ ఫ్లో కానీ, ఎస్పెషలీ సెకండ్ హాఫ్ నుంచి చాలా టైట్గా, చాలా టెన్షన్తో, చాలా అంటే ట్విస్టుల మీద ట్విస్టుల మీద ట్విస్టుల మీద ఇస్తూ, అట్ the same time ఒక సెంటిమెంట్ని కంటిన్యూ చేస్తూ చాలా అద్భుతంగా డైరెక్టర్ గారు చేశారు. సో అందుకు కంగ్రాచులేషన్స్ అండి. ఎందుకంటే మీకు మీ టీంకి, ఎందుకంటే మీకు ఎన్నో బాధ్యతలు అక్కడ ఉన్నప్పుడు మీ టీం కూడా మీతో పాటు సహకరించి మీకు అక్కడక్కడ ఏదో మీకు కరెక్షన్స్ ఇస్తూ చేసి ఉంటారు. సో ఫస్ట్ డైరెక్షన్ టీమ్కి ధన్యవాదాలు అండి. తర్వాత యాజ్ అ రైటర్గా, అంటే రైటర్ కొన్ని కామెడీ సీన్స్లో అద్భుతంగా రాశారు, కొన్ని మంచి సీన్స్లో డైలాగ్స్, ఎస్పెషలీ సెంటిమెంటల్ సీన్స్లో కూడా చాలా బాగా ఆయన రాశారు. అండ్ డిఓపి ఫోటోగ్రఫీ ఆ మూడ్ని కంటిన్యూ చేస్తూ ఆ, వాళ్ళకి అక్కడ ఏమేమి ఎట్లా యాంగిల్స్ పెట్టాలో ఎట్లా చేయాలో ఆయనది సైడ్ కూడా వండర్ఫుల్గా ఉందండి. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ కూడా రీ రికార్డింగ్ కానీ, ఎస్పెషల్లీ ఆ పేతాస్, ఎందుకంటే ఈ సినిమాలో ఎక్కువ డ్యూయెట్లు అవి ఇవి పెట్టుకోవడానికి లేదు, అవకాశం లేదు, తక్కువ ఉంది. సో ఒక ఐటమ్ సాంగ్ ఒక ఎంటర్టైన్మెంట్గా పెడుతూ దాని తర్వాత మిగతా సాంగ్స్ని చాలా బాగా ఆయన చేశారు. అండ్ ఆర్టిస్ట్గా చాలా బాగా బ్రహ్మాండంగా, అంటే తమిళ్లో ఆయన చూస్తే నాకు రాజ్ కిరణ్ చెప్పి ఒక యాక్టర్ ఉన్నారండి. అంటే ఆయన కొన్ని క్యారెక్టర్స్కి ఆయనే పర్ఫెక్ట్గా సూట్ అయ్యారు. ఆల్మోస్ట్ ఆల్ ఒక హీరో ఓరియంటెడ్, అంటే ఆ ఏజ్లో హీరో ఓరియంటెడ్ సినిమాలకి ఆయన చాలా సంవత్సరాలు ఆయన రూల్ చేశారనమాట. ఇప్పుడు కూడా ఆయన ఉన్నారు. సో ఆయన చేసినప్పుడు ప- అంతా నాకు రాజ్ కిరణ్ గారే నాకు గుర్తు. మా తెలుగు ఒక అంటే రాజ్ కిరణ్ చెప్పి నేను కంపేర్ చేయట్లేదండి, ఈ ఆయన ఆయనే ఈయన ఈయన అనమాట అండి. చాలా అద్భుతంగా క్యారెక్టర్ని అలాగే ఇన్వాల్వ్ చేసి, క్యారెక్టర్ని డైజెస్ట్ చేసి, ఆ క్యారెక్టర్లో he's got inside the character. Especially ఎమోషన్గా చేయడం అంటే చాలా కష్టం. ఎమోషన్గా వేరియేషన్స్ ఇవ్వడం అనేది చాలా కష్టం. నవ్వించవచ్చు, అరవచ్చు, తర్వాత అవన్నీ చేయవచ్చు, కానీ ఏడవడం అనేది ఆ, చాలా కష్టం, వెరీ డిఫికల్ట్ ఎమోషన్గా చేయడం. అండ్ సెంటిమెంట్గా కూడా ఏంటంటే ఆ, కొడుకు మీద సెంటిమెంట్గా మాట్లాడడం, ఆ డైలాగ్స్ తర్వాత క్యారీ ఆన్ చేయడం చాలా అద్భుతంగా చేశారు. సో మీకు you got a very good future ahead అండి. డెఫినెట్గా నీకు ఈ సినిమా రిలీజ్ అయితే మీకు మంచి క్యారెక్టర్స్ వస్తాయి. మీరు ఆల్రెడీ మీరు ప్రూవ్ చేశారు. మీలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో తప్పకుండా. బట్ నాకు ఒకటే భయం ఏంటంటే మీరు అన్ని పెద్ద సినిమాలకి వెళ్ళిపోతారు, చిన్న సినిమాలకి మీరు మర్చిపోకూడదు. వాళ్ళు కూడా మీరు అవకాశం ఇవ్వాలి. మీరు తప్పకుండా మీరు పెద్ద సినిమాల్లో మీరు చాలా వాంటెడ్ ఆర్టిస్ట్గా ఉంటారు. Not only Telugu అండి, వేరే లాంగ్వేజెస్ కూడా మీకు అవకాశం ఉంది, ఖచ్చితంగా మీకు ఉంది.
మీ ఆశీర్వాదం.
నా దేవుడి ఆశీర్వాదం ఉందండి, తప్పకుండా అది ఉంది. మీకు ఆర్సీఎం రాజు గారిది వాయిస్ అండి ఇంకో అంటే ఆ, విగ్రహం ఉంటే దానికి పెయింట్ వేసి కలర్ ఆయన అనమాట.
ఆ, ప్రాణం సార్, ప్రాణం నా అవును సార్, ప్రాణం సార్ ఆయన.
చాలా అద్భుతంగా చేశారండి. అంటే మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, బట్ ఎక్కడెక్కడ అప్స్ అండ్ డౌన్స్, మాడ్యులేషన్స్ అవన్నీ చాలా చాలా బాగా మీరు చేశారు. అండ్ మీనాక్షి రెడ్డి గారు, మీరు చాలా అద్భుతంగా కామెడీకి కామెడీ చేశారు, సెంటిమెంట్కి సెంటిమెంట్ చేశారు, సైలెంట్గా ఉంటూ మీరు ఆ, చేశారు. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఆర్టిస్టులు ఆ, శివ శివ చాలా బాగా, సారీ భాస్కర్ అంటే బిగినింగ్లో చాలా అంటే ఇన్నసెంట్గా చేసి, దాని తర్వాత ఆయన ఒక డ్రగ్ అడిక్ట్గా చేసి, దాని తర్వాత చనిపోయిన తర్వాత కూడా ఫాదర్ దగ్గర వచ్చి క్షమాపణ అడగడం, ఆయన చేసిన తప్పుకి యూత్కి చాలా మంచి మెసేజ్ ఇచ్చారండి ఆయన. అంటే డ్రగ్స్ ఎంత ఎంజాయ్ చేస్తున్నారో దాని తర్వాత దాని ఆ, పరిణామం ఏంటి అసలు, దాని అంటే డ్రగ్స్ వాళ్ళ దగ్గర ఎలా ఇరుక్కుంటున్నారు యూత్, తర్వాత వాళ్ళు ఎట్లా వాళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు అనేది చాలా అద్భుతంగా చేశారు. అండ్ చాలా ధైర్యంగా ఈ క్యారెక్టర్ కూడా ఒప్పుకున్నారు అనమాట. ఎందుకంటే ఈ క్యారెక్టర్ ఒప్పుకోవడానికి కూడా కొంచెం ఆలోచిస్తారు, అంటే రెండు షేడ్స్ ఉన్నాయి. బట్ లాస్ట్ ఎప్పుడైతే తను రియలైజ్ చేసి ఫాదర్ దగ్గర లాస్ట్లో దేవుడు అదే పటం దగ్గర కూర్చొని ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు ఆ, నిజంగా చాలా యూత్కి డెఫినెట్గా అది వస్తుంది. అండ్ పోలీస్ ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ అండి, ఆ, ఆ క్యారెక్టర్ అంటే నేను క్యారెక్టర్ నేను టాకింగ్ అబౌట్ క్యారెక్టర్ అండి, నేను వ్యక్తిగతంగా చెప్పట్లేదు, క్యారెక్టర్గా నేను చెప్తున్నాను. ఆ క్యారెక్టర్ లాస్ట్లో అంటే ఆ మెసేజ్ అనేది ఈరోజు చాలా మన సమాజానికి అవసరం అండి. ముఖ్యంగా తల్లిదండ్రులు వాళ్ళు ఎంతో బిజీగా ఉంటూ పిల్లల్ని మర్చిపోయి వాళ్ళు ఎక్కడ తర్వాత వాళ్ళు బాధపడి తర్వాత వాళ్ళు అది ఇది చెప్పడం, ఆ పిల్లల భవిష్యత్తు చిన్న వయసులోనే పాడైపోయి అది మళ్ళీ దాన్ని రిపేర్ చేయాలంటే అది జరిగేది కాదు. సో ఇది చాలా మంచి మెసేజ్. అంటే తల్లిదండ్రులు తప్పకుండా ఈ పిక్చర్ యూత్ చూడాలి, తల్లిదండ్రులు చూడాలి. నేనే నే- నేనే ఇప్పుడు నేనే దీని గురించి నేను క్యాన్వాస్ చేయడం మొదలు పెడతాను తప్పకుండా. ఎందుకంటే ఆ, నాకు ఒకటే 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 బాధ అంటే ఇలాంటి ఇలాంటి సినిమాలో నాకు వేషం లేకపోవడం అనేది నేను నిజంగా బాధపడతాను. ఏదో అంటే ఇప్పుడు కొన్ని సినిమాలు ఉంటాయి.
ఆ డైరెక్టర్ మీ వెంట పడ్డారు సార్, అంతే.
ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయిన తర్వాత కొన్ని సినిమాలు మేము చేస్తాం, కొన్ని క్యారెక్టర్స్ పడతాయి. తర్వాత కొన్ని క్యారెక్టర్స్ పడిన తర్వాత ఎడిటింగ్లో పోతుంది. కొన్ని క్యారెక్టర్స్ ఏముండదు, కొన్ని ఇట్లా చాలా మంచి క్యారెక్టర్ పడుతుంది. ఒక ఐదు సీన్లు అయినా మంచి క్యారెక్టర్. అంటే ఈ సినిమాలు నాకు పడలేదని చెప్పి నాకు ఒక బాధ.
ఈ సినిమాలో మీరు ఇన్స్పెక్టర్ కావాల్సిన సార్.
లేలే అట్లా కాదు, లేదు అంటే ఇప్పుడు ఎవరెవరికి ఏమో రాసి పెట్టి ఉందో అదే జరుగుతాయి సార్.
అంటే యాక్చువల్గా.
కానీ అద్భుతంగా నిజంగా నాకు ఆ ఇన్వెస్టిగేషన్, దాని తర్వాత లాస్ట్లో ఆ మెసేజ్ ఏదైతే ఉందో ఈరోజు సమాజానికి చాలా అవసరం, చాలా ముఖ్యం. ఎందుకంటే అండి సింపుల్గా చెప్తానండి, ఇప్పుడు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇప్పుడు ఈ డ్రగ్స్ వ్యవహారంలో చాలా మంది తెలియకుండా పాపం ఇన్నసెంట్గా తెలియకుండా ఇరుక్కుంటున్నారండి. ఇరుక్కుని దాని తర్వాత వాళ్ళు పోలీస్ అరెస్ట్ అయ్యి లేకపోతే ఏదైనా ప్రెస్ మీడియాలో వచ్చిన తర్వాత వాళ్ళు ఆలోచించాల్సింది ఒకటే, వాళ్ళ మొత్తం కుటుంబ పేరు నాశనం అయిపోతుందండి. ఎంత గొప్పగా ఉన్న ఫాదర్ మదర్ అయినా పిల్లలు ఎప్పుడైతే డ్రగ్స్లో ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు దొరికిపోతారు, ఎవిడెన్స్తో దొరికిపోతారు, వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ నేము బద్నాం అయిపోతుంది. దాంతోపాటు ఇంట్లో వేరే పెళ్లి కావాల్సిన అమ్మాయి ఉండొచ్చు, అబ్బాయి ఉండొచ్చు అండి, వాళ్ళ లైఫ్ కూడా పాడైపోతుంది. వీళ్ళ లైఫ్ ఎలాగా పాడైపోతుంది, ఎందుకంటే వీళ్ళు డ్రగ్స్ తీసుకొని వీళ్ళకి హెల్త్ పాడైపోయి వీళ్ళ పేరు పోతుంది. దాంతోపాటు వాళ్ళ కుటుంబం కుటుంబానికి ఒక మచ్చ వాళ్ళు ఇస్తున్నారు. సో అది జరగకూడదని చాలా అద్భుతంగా ఆ పోలీస్ క్యారెక్టర్ చెప్పడం జరిగింది. అండ్ ఆ ట్విస్టులు అన్ని టోటల్గా చాలా బాగా చేశారు. అండ్ ఎస్పెషలీ అంటే ఈవెన్ అమ్మాయి హీరోయిన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎవరై అంటే దీంట్లో ప్రతి ఒక్క ఆర్టిస్ట్ వాళ్ళ పర్ఫార్మెన్స్ చాలా చక్కగా చేశారు, చేయించుకున్నారు. ఎందుకంటే స్పాట్లో ఏం జరిగిందో అవన్నీ నాకు తెలియదు నాకు, బట్ చేయించుకున్నారు అట్లా. సో నాకు ఫస్ట్ హాఫ్ నాకు కొంచెం నాకు అనిపించింది ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఫ్రాంక్గా ఇంటర్వ్యూకి బయలుదేరినప్పటి నుంచి ఆ ఇంటర్వల్ బ్యాంగ్ వరకు కొంచెం ఎక్కడైనా ట్రిమ్మింగ్ చేయగలిగితే స్పీడ్ పెరుగుతుంది. నా ఫీలింగ్ అది, స్పీడ్ పెరుగుతుంది కొంచెం. అంటే సబ్జెక్ట్ డిస్టర్బ్ అవ్వకుండా కొంచెం ఫాస్ట్ స్పీడ్, అది కొంచెం నాకు స్లో అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే ఫస్ట్ హాఫ్లో మేబీ హీరో హీరోయిన్ ఒక డ్యూయట్ పెట్టి ఉండొచ్చు, ఒక సాంగ్, అంటే బాగా లేట్గా సాంగ్ వస్తుంది, సో పెట్టొచ్చు ఆ ఫీల్. ఇది నా ఒపీనియన్ అండి, ఎందుకంటే మీ అభిప్రాయం వేరే, నా ఒపీనియన్ యాజ్ అ వ్యూయర్గా నేను చెప్తున్నాను. అక్కడ సాంగ్ పడి ఉంటే బాగుంటుంది, మిగతాని బాగుంది. సెకండ్ హాఫ్ మటుకండి అసలు ఎక్కడ ముట్టుకోవాల్సిన పని లేదు, అసలు అద్భుతంగా రోల్ అవుతూనే పోతుంది, ట్విస్ట్ పోతుంది. లాస్ట్లో ఎస్పెషల్లీ సెల్ ఫోన్లో మీకు బ్రదర్ వచ్చి చెప్పింది చూసారా, నేను ఫాలో అవుతూనే ఉన్నాను, ఎక్కడి నుంచి వచ్చింది ఈయనకి, ఎక్కడి నుంచి వచ్చింది చెప్పి నేను ఫాలో అవుతాను. లాస్ట్ అది కూడా ఆయన క్లారిఫికేషన్ ఇచ్చారు. సో అద్భుతం అండి. సో మీకు మీకు మీ అందరికీ అద్భుతమైన అంటే సెలక్షన్ ఆఫ్ ఆర్టిస్ట్ కూడా చాలా బాగా ఉంది. అందరికీ మీకు మంచి భవిష్యత్తు ఉంది.
విలన్ Venkatesh పక్కనే
I wish you all the best. I wish you all the best అండి. అండ్ నిజంగా మళ్ళీ చెప్తున్నానండి, ఒక మంచి సినిమా నేను చూశాను. Thanks Meenakshi. పాపం ఆయన ఆ, చూ- చూస్తారా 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 అని చెప్పేసి ఫోన్ల మీద ఫోన్ అండి, ఫోన్ల మీద ఫోన్.
నేను ఫాలో అవుతున్నా సార్, నిజంగా అసలు.
నేను ఆయన వదలనమాట. అసలు ఈరోజు నేను వచ్చానంటే ఈయన వల్లనే వచ్చాను.
Sir sir
ఈయన ఫాలో అప్, phone మీద మెసేజ్లు, నేరుగా వచ్చి సార్ ఇట్లా అట్లా అట్లా చెప్పి.
sir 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 sir
నేనంటే రేపు కొంచెం బయటికి వెళ్ళిపోతే మళ్ళీ కొంచెం రావడానికి టైం పడుతుందండి.
sir sir
so ఈరోజు యాక్చువల్గా వేరే ప్రోగ్రామ్ ఉంది, నేను వెళ్ళాలి, వేరే ఉంది. బట్ సరే ఆయన దీనికోసం నేను సరే ఈరోజు చూద్దాం, నేను కూడా ఒక సినిమా చూసి చాలా రోజులు అయిపోయింది.
sir
ఏదో మాకు సినిమా చూస్తే కొంచెం మిగతా విషయాలు కొంచెం స్ట్రెస్ తగ్గుతుందని చెప్పి నేను ఈరోజు వచ్చానండి. టోటల్గా నా మైండ్ ఫ్రెష్ అయిపోయింది. Wonderful film, wonderful artist and మీ అందరికీ డెఫినెట్లీ మంచి భవిష్యత్తు ఉందండి. అండ్ అది picture I I pray to God అండి, దేవుడిని నేను ఒకటే ప్రార్థిస్తాను, సినిమా పెద్ద సక్సెస్ అవ్వాలి, పెద్ద హిట్ అవ్వాలి. మీరు తెలుగుతో పాటు వేరే లాంగ్వేజెస్లో కూడా అందరూ technicians, me artist on screen, behind the screen అందరూ మీ అందరికీ దేవుడు ఆశీర్వాదాలు ఇచ్చి మేము అందరినీ, ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో మాకు కావాలండి. ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే మాకు మంచి సినిమాలు అంటే తెలుగు ఇప్పుడు మొన్న ఆ, కన్నడలో కాంతారా సినిమా రిలీజ్ అయింది. సో అందరూ ఏమన్నారంటే కాంతారా ఒక different subject, different theme concept ఉన్నారు. నిజమే, అది డిఫరెంట్ థీమ్ అవడంతో డిఫరెంట్ కాన్సెప్ట్ అవడంతోనే అది అంత పెద్ద సక్సెస్ అయింది. Routine love boy meets girl, girl meets boy అంటే ఇది కాదు. అలాగే ఇప్పుడు ఈ సినిమా కూడా ఏంటంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ మీద చాలా ధైర్యంగా మీరు ఇప్పుడు అవసరం ఇలాంటి ఒక సబ్జెక్ట్ ఇది మీరు చేశారు కాబట్టి మీ ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్స్తో మంచి మంచి మెసేజెస్తో సమాజానికి అంటే ఆ, ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ పిక్చర్లో నాకు అవకాశం ఇవ్వండి.
sir మీకు చెప్పే విషయం అంటే దాదాపు రెండు మూడు నెలల నుంచి మీకు ఎంట పడుతున్నారు సార్. మీకు ఖచ్చితంగా మీ మీ కా మీకోసమే కథ చెప్పడం కోసం మీకు ఎంట పడుతున్నారు సార్. మీరు మద్రాసు రమ్మన్నా ఎక్కడ రమ్మన్నా వచ్చి నిర్భయంగా
డెఫినెట్గా you have proved your your మీ ఏదైతే మీ డైరెక్టోరియల్ స్టఫ్ ఉందో మీరు ప్రూవ్ చేశారు. ఎక్కడ ఎటువంటి, ఎందుకంటే ప్రొడక్షన్ డెఫినెట్లీ ఇలాంటి చిన్న బడ్జెట్ పిక్చర్స్ వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఆ ప్రాబ్లమ్స్ని మేనేజ్ చేస్తూ మీరు ఆన్ స్క్రీన్కి ఏంటంటే కాన్సెప్ట్ స్క్రీన్ ప్లే అంటారు. చాలా మందికి ఏంటంటే అన్ని చెప్తారు స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంటారు. What is screen play అంటే స్క్రీన్ మీద వస్తున్న డ్రామాయే ప్లే. ఆ డ్రామాని మీరు చాలా బ్యూటిఫుల్గా అలా మీరు తీసుకెళ్ళారు.
చాలామంది వేస్తారు స్టోరీ, స్క్రీన్ ప్లే, మాటలు, డైరెక్షన్ అన్నీ వేస్తారు. ప్లే ఉండదు, డ్రామా ఉండదు, ఏముండదు. బట్ దీంట్లో వండర్ఫుల్ స్క్రీన్ ప్లే. ఆ ప్లే ఉండబట్టే నేను కూడా ఆయన ఇంటర్వల్ ఆపుదామని అడిగి అడిగాను. నేను చెప్పాను, వద్దండి, కంటిన్యూ చేయండి అన్నాను. మళ్ళీ ఎక్కడ ఆ కథ, ఆ స్టోరీ బ్రేక్ అవుతుందో చెప్పేసి, వద్దు, మీరు కంటిన్యూ చేయండి, మీరు బ్రేక్ చేయొద్దు, మళ్ళీ బ్రేక్ అయితే ఏదో ఫోన్ వస్తుంది, మాట్లాడతాం, మళ్ళీ ఎక్కువ డైవర్ట్ అవుతుంది చెప్పేసి. అద్భుతంగా మీ సైడ్లో you have done very good. Once again thanks to all the technicians and దీనికి పనిచేసిన ప్రొడక్షన్ బాయ్స్ అంటే మిగతా వారు ఎవరైతే సహకరించి నిర్మాతని నిలబెట్టి మీరు ఈ సినిమాని తొందరగా మీరు పూర్తి చేయించారు, మీ అందరికీ ధన్యవాదాలు. అదే మాదిరిగా మీరు అందరూ కోఆపరేట్ చేసి ఫ్యూచర్లో కూడా ప్రొడక్షన్స్ అన్నిటికీ మీరు వర్క్ చేయాలి. And pray to God all the technicians, all the అందరికీ మంచి అవకాశం రావాలి, మంచి లైఫ్ రావాలి, మీరు అందరూ ఇండస్ట్రీలో ఉండాలి. సో ఈరోజు నాకు ఈ సినిమా చూపించింది మరోసారి మీనాక్షి రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ వన్స్ అగైన్ Thanks అండి.
మీరు వచ్చినందుకు మాకు.
ఇంతసేపు మీరు ఉండి ఆ, సినిమా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. All the best, good luck, God bless అండి.